పూజలు చేసే ప్రతి ఇల్లాలకి 100కి 100% యూస్ఫుల్గా ఉంటుంది. సో నేను ఒక పూజలు చేసే స్త్రీగా నాకు అంత అద్భుతంగా నచ్చింది ఈ ప్రోడక్ట్. సో మీ అందరికీ కూడా చక్కగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, అది కూడా ఆర్గానిక్ వేలో. నమస్తే, welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో అమావాస్య స్పెషల్. సో మీకు ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను కదా. సో మనమైతే ఇప్పుడు కొత్తగా ఇది న్యూ ప్రోడక్ట్ అండి మంది, మనం ఆఫర్ కూడా ఇస్తున్నాం. సో అది కూడా మీకు కాస్ట్ ఎంత అనేది కూడా చెప్తాను. చూసారా, ఇప్పుడే వెలిగించి పంచగవ్య దీపారాధనకి 5 ఒత్తులు వేసి మీరు ఇంట్లో ఏది యూస్ చేస్తే ఆయిల్ దాంట్లోనే వెలిగించుకోవచ్చు, లేదంటే ఆవు నెయ్యితో కూడా దీపాన్ని వెలిగించుకోవచ్చు. శుక్రవారాలు, మంగళవారాలు, అమావాస్య, పౌర్ణమి తిథుల్లో చక్కగా వెలిగించుకున్నట్లయితే, పౌర్ణమి అమావాస్య తిథులలో మనం ఇంట్లో వెలిగిస్తే చాలా చాలా మంచిది. హోమాన్ని వేసిన ఫలితం అనేది వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా సాంబ్రాణి కప్స్. సో సాంబ్రాణి కప్స్ కూడా మనము షాప్లో తెచ్చేవి ఎలా ఎంత ఈజీగా వెలుగుతుందో అంత బాగా దీపంలో కానీ క్యాండిల్లో కానీ అలా వెలిగించి అక్కడ పెట్టేసామంటే, సో అది మనకి పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఎలా నిప్పులతో మనం సాంబ్రాణి వేస్తే ఎంత సువాసన వస్తుందో, ఎంత ప్రశాంత వాతావరణం, అలాగే పాజిటివ్నెస్ అనేది ఉంటుందో, అది మనకి ప్రతి శుక్రవారము చక్కగా సాయంత్రం వేళలో లలితా సహస్రనామాలు చదివి ఇలాంటి మనము పంచగవ్య దీపాలతో కానీ లేదంటే పంచగవ్య కప్స్తో కానీ సాంబ్రాణి వేసినట్లయితే, లేదా నిప్పుల్లో అయినా కూడా సరే సాంబ్రాణి ధూపం అనేది వేసినట్లయితే ఎలాంటి నెగిటివ్ ఉన్నా కూడా పారిపోతుంది, అందులో సందేహమే లేదు. మనకి సాంబ్రాణి అనేది అంత ఇంపార్టెంట్. అది కూడా సాంబ్రాణి కూడా ఇక్కడ మేమే ఇస్తున్నాము. సో ఇక్కడ కప్స్ అన్నీ కూడా ఇది నేనే మా వాళ్ళ దగ్గర చేపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఆర్గానిక్ వేలో. సో వీటిలో ఏమేం కలుపుతారో అన్నీ కూడా దగ్గరుండి డైరెక్షన్ ఇచ్చి సో మేమే చేయిస్తున్నాము. ఇక్కడ అన్నీ కూడా నేను చేయడానికి అంత సౌలభ్యంగా ఉండదు కదా, ఇక్కడ ఆవు పేడ ఇలాంటివన్నీ కూడా దొరకదు. సో అందుకే మా వాళ్ళ దగ్గర చేపిస్తున్నాను. చూస్తున్నారు కదా, దగ్గర నుంచి చూడండి. సాంబ్రాణి మీకు ఎలా అందజేస్తామంటే దీన్ని అంతా కూడా మొత్తం పౌడర్ చేయము, ఇలాగే ఉంటుంది. ఫ్రెష్గా సాంబ్రాణి ఎలా వస్తుందో అలాగే పంపిస్తాం మీ వరకు. సో వీటిలో వచ్చి పంచగవ్య దీపాలు 15 ఉంటాయి. పంచగవ్య కప్స్, సాంబ్రాణి కప్స్ మనం షాప్లో తెస్తాం కదా, అలాంటి కప్స్ 15 ఉంటాయి. అలాగే సాంబ్రాణి ఆవు పిడకలు. సో ఇలాంటి పిడకలు కూడా 15 ఉంటాయి. ఈ 3 రకాలు కూడా ఒక్కోటి చొప్పున 15 15 ఫుల్ ప్యాకేజీ గురించి చెప్తున్నాను. వీటిలో ఏదైనా వేరు వేరుగా కూడా తీసుకోవచ్చు. వేరు వేరుగా తీసుకున్నట్లయితే వాటి కాస్ట్ వేరుగా ఉంటుంది. అలాగే కంప్లీట్ ప్యాకేజ్ పైన ఇప్పుడు నేను ఆఫర్ చెప్పబోతున్నాను, అలాగే కాస్ట్ కూడా చెప్పబోతున్నాను. సాంబ్రాణి కూడా మనకి ప్యూర్ సాంబ్రాణి అండి, చూస్తున్నారు కదా. మీకు ఇది పౌడర్ చేయకుండా ఇలాగే పంపిస్తాము. 9 రకాలు ఉన్నాయి ఇందులో. సో ఇలాగే పంపిస్తాం. మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు చూసి తర్వాత మీరు పౌడర్ చేసుకోవచ్చు, లేదా అలాగే కూడా ఇప్పుడు సాంబ్రాణి కప్పు వెలిగించేసాం కదా, అందులోకి చక్కగా ఇలా ఒక ముక్క తీసి అలా వేసేసామంటే చక్కగా పొగొస్తుంది. చూడండి, వెలిగించగానే అలా వేసేసామంటే మనకి పల్లెటూరులో మనం చిన్నప్పుడు అమ్మమ్మల నానమ్మల కాలంలో నిప్పులతో పొగ వేస్తే ఆ స్మెల్లే ఒక వెరైటీగా ఉంటుంది, అంత పాజిటివ్గా అలా ఉంటుంది ఇల్లంతా కూడా. సో చక్కగా నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి ఇవి. నేను ఎప్పుడు కూడా మీకు నేను ఫస్ట్ నుంచి కూడా నా పూజా వీడియోస్లో అంతా కూడా ప్రతి వీడియో కూడా నేను సాంబ్రాణి ధూపం అనేది వేస్తూనే ఉంటాను. అది నాకు అలవాటు కూడా. అలాగే అమావాస్య, శుక్రవారం, మంగళవారాల్లో శుక్రవారం మాత్రం తప్పనిసరిగా సాంబ్రాణి ధూపం అనేది వేస్తాను. సో అలా సాంబ్రాణి ధూపం నేను కూడా షాపుల్లో మనకి ఇంత పిడకలు కానీ నిప్పులు కానీ చేసి అందులో ధూపం వేసేదే శ్రేష్టం. కాకపోతే అంత టైమింగ్ అందరికీ కూడా కుదరదు కదా ఇప్పుడున్న మనం బిజీ లైఫ్లో. అలాంటప్పుడు ప్రతి ఒక్కరూ నాతో సహా ఇలాంటి వాటికే మనం ప్రాముఖ్యత అనేది ఇస్తాం. అలాంటప్పుడు అందుకే నేను అవి ఎక్కువగా యూస్ చేస్తాను కాబట్టి మనం పూజలు చేసే వాళ్ళందరికీ కూడా ఇలాంటి వాటి మనం అలాగే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనేది చేస్తున్నాం కాబట్టి ఆర్గానిక్ వేలో వీటిని కూడా తయారు చేస్తే బాగుంటుందని ఒక చిన్న ఆలోచన ఇలా అయింది. సో వాటికి రూపం ఇలా వచ్చిందన్నమాట. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. సో ఇక ఆఫర్ విషయానికి వద్దాం. చక్కగా పొగ అయితే ఎలా వస్తుంది అనేది, ఇవి కంప్లీట్గా కాలిపోయి బూడిదైపోతుంది. అదంతా కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, అలాగే ఉంచేసి ఇంకా మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. ఇంకా మెయిన్ విషయానికి వచ్చినట్లయితే సాంబ్రాణి, అలాగే ఇవి చెప్పాను కదా, అన్నీ కూడా 15 15 చొప్పున ఫుల్ ప్యాకేజ్ అనేది మీకు పంపిస్తాము. అది వచ్చి కంప్లీట్గా మనకి 650 రూపాయలు పడుతుంది. సో మనకి దాని రియల్ రేట్ అనేది ఇప్పుడు ఆఫర్ పైన 550కి 100 రూపాయల తగ్గించి, అంటే ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి, అలాగే చాలామంది రెగ్యులర్గా కొంటున్న వాళ్ళందరికీ కూడా కొంచెం లాభంగా ఉంటుంది అనేసి ఇలా ప్లాన్ చేశాను. ఇది మనకి 1 వీక్ మాత్రమే. సో ఇప్పుడు ఈరోజు సండే కదా, నెక్స్ట్ సండే వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. తర్వాత నార్మల్ రేట్ అనేది ఉంటుంది, 650 నార్మల్ రేట్ అనేది. సో ఈ వారం రోజుల్లో ఎవరెవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా 100 రూపాయల చొప్పున ఒక ప్యాకేజ్ పైన 100 రూపాయల చొప్పున కాస్ట్ అనేది తగ్గిస్తున్నాము. చక్కగా మనం ఇల్లంతా తిరిగే పని లేకుండా కూడా అలా ఒక్క చోట నుంచే మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఒక సాంబ్రాణి అనేది ఇక్కడ మనకి అంత ప్యూర్గా ఉంది. అలాగే కప్స్ కూడా చక్కగా ఆవు పేడ, ఆవు పంచితము, పాలు, పెరుగు, నెయ్యి, ఈ పంచగవ్యాలంటే వీటినే అంటారు. పేడ అలాగే పంచితము ఇవన్నీ కూడా లక్ష్మీ కటాక్షానికి అంత ప్రాముఖ్యమైనవి. అలాగే నెగిటివ్ని పోగొట్టడంలో నెలలో 4 సార్లు చక్కగా ఇలా వేసుకున్నా చాలు, ఎలాంటి నెగిటివ్ అనేది మన ఇంటి దరిదాపుల్లో కూడా రాదు. ఫస్ట్ లలితా సహస్రనామాలు చదివేసి తర్వాత మనం సాంబ్రాణి ధూపం ఇల్లంతా చూపించాలి. నేను అలాగే చేస్తూ ఉంటాను. సో ఇది మీకు ఒక రెమెడీగా కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో పిడకలు అయితే ఇలా ఉంటాయి. పిడకల్ని ఎలా యూస్ చేస్తానని మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. మీలో ఎవరైనా ఆ వీడియో మిస్ అయింటే ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. పిడకల్ని ఎలా యూస్ చేయాలి ఆవు నెయ్యితో. ఇది ఇంకొక హోమం లాగా స్మెల్ వస్తుంది. ఇది ఒక్కటి ఏ దానికి ఏది కూడా తీసిపోదు, అంత అద్భుతంగా ఉంది ప్రోడక్ట్ అనేది. చక్కగా ప్రతి ఒక్కరికి పూజలు చేసే ప్రతి ఇల్లాలకి 100కి 100% యూస్ఫుల్గా ఉంటుంది. సో నేను ఒక పూజలు చేసే స్త్రీగా నాకు అంత అద్భుతంగా నచ్చింది ఈ ప్రోడక్ట్. సో మీ అందరికీ కూడా చక్కగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, అది కూడా ఆర్గానిక్ వేలో. సో ఇదండి ఈరోజుటి వీడియో. మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు మీరు వేరువేరుగా అయినా తీసుకోవచ్చు, సామ్రానే వేరుగా కావాలన్నా దాన్ని తీసుకోవచ్చు, 9 రకాలు కలిపి తీసుకోవచ్చు, లేదా ఒక్క రకంగా కూడా మీరు తీసుకోవచ్చు. సో ఆల్రెడీ చాలామంది గుగ్గిలం కావాలని కూడా అడిగారు. సో దాన్ని కూడా వేరుగా కావాలన్నా ఇస్తాము. ఈ గుగ్గిలం కూడా ఈ 9 రకాల్లో అది కూడా ఒక రకంగా ఇక్కడ మిక్స్ చేయబడుతుంది. సో మీకు ఈ 9 రకాల సాంబ్రాణి ఏమేమి, వాటిని అవి ఎలా ఉంటాయి, అవన్నీ కూడా మీకు ఆల్రెడీ నవరాత్రుల్లో వీడియో అనేది మీకు షేర్ చేశాను కదా, ఆ వీడియో లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో చూసినా కూడా 9 రకాల సాంబ్రాణి ఎలా ఉంటుంది అనేది కూడా మీరు చూడవచ్చు. సో నేను దాన్ని పౌడర్ చేయను, అలాగే ఇస్తాను కాబట్టి మీ ఇంటి వరకు ఇప్పుడు నేను కప్లో ఎలా చూపించాను సాంబ్రాణి అలాగే మీ ఇంటికి చేరుకుంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలనుకున్నట్లయితే పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. చేతన్ వేరువేరుగా కావాలనుకుంటే మీకు cost already full package cost ఎంత ఉంటుంది, దాన్ని ఎంత తగ్గిస్తాము అనేది చెప్పాము. మీకు అలా కాదు వేరువేరుగా కావాలంటే దాంట్లో కూడా డిస్కౌంట్ అనేది డెఫినెట్గా ఉంటుంది. చేతన్ని కాంటాక్ట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఇలా దీపంలోనే కూడా మీరు సాంబ్రాణి వేయవచ్చు. ఇప్పుడు చూడండి, సాంబ్రాణి దగ్గర నుంచి కొంచెం సాంబ్రాణి కూడా ఇలా వేసుకోవచ్చు చక్కగా. ఇది చూడండి, సో ఇంకా నిప్పులు ఉంది కొంచెం.
Watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.